అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో వికలాంగులకు పింఛన్ విషయంలో, దానికి సంబంధించిన బడ్జెట్ విషయంలో, మనం ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధుల విషయంలో, తర్వాత బకాయిల విషయంలో వికలాంగులందరికీ కూడా ఒక అవగాహన కోసం ఒక ఎస్టిమేటెడ్, అంటే ఇది ఒక అంచనా అంచనా మాత్రమే. ఎందుకు ఈ విషయం వికలాంగులందరికీ తెలపాలంటే, రాష్ట్ర వ్యాప్తంగా సంఘాలన్నీ కూడా పింఛన్ పెంపు పైన పెద్ద ఎత్తున గ్రామ స్థాయిగా ఉద్యమాలు చేస్తున్న క్రమంలో మరి javab TV తరఫున సచివాలయంలో ఉన్నతాధికారులను కావచ్చు, సంబంధిత ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్య పాలసీ వ్యక్తులను కావచ్చు, వికలాంగుల పింఛన్ పెంపు గురించి మాట్లాడినప్పుడు, ఆసరా పింఛన్లు, ఇతర పింఛన్ల పెంపు గురించి మాట్లాడినప్పుడు పెద్దగా స్పందన కనిపించలేదు. మిశ్రమ స్పందన ఉంది. అంటే ప్రభుత్వం పరిశీలిస్తుందనో లేదా ప్రభుత్వం ఆలోచిస్తుందనో తప్ప దీని మీద బడ్జెట్ అంచనాలు ఇస్తున్నారా, బడ్జెట్ ప్లాన్స్ ఏమైనా ఇస్తున్నారా, బడ్జెట్ లెక్కలు ఏమైనా తీస్తున్నారా, వీటి మీద అంతగా పూర్తమైన స్పందన లేదు. కానీ ప్రభుత్వంలో ఏదో ఒక స్పందన అయితే ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల సంఘాలు, వికలాంగుల ఉద్యమాలు వేలాది మందిగా ప్రతి మండలంలో, జిల్లాలో పింఛన్పై ఆశలు పెట్టుకొని రోడ్ల మీదకి వచ్చే క్రమంలో తప్పక పోలీస్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటుంది. తర్వాత సామాజికంగా రాజకీయపరమైనటువంటి అధికార పార్టీ వ్యక్తులే కావచ్చు, ముఖ్యంగా ప్రభుత్వం సమాచారం ఇస్తుంటారు. ఇలాంటి సమయంలో javab TV తరఫున కొంత ఎస్టిమేషన్, అంటే అసలు బడ్జెట్ ఎంత అవసరం ఉంటుంది, బడ్జెట్పై ప్రభుత్వం ఎంతవరకు కసరత్తు చేయాలనే దానికి కొంత బడ్జెట్ విశ్లేషణ చేయటం జరిగింది. గతంలో మనకు రాష్ట్ర బడ్జెట్ మీద, రాష్ట్రంలో ఉన్న పథకాల బడ్జెట్ మీద విశ్లేషణ చేసిన అనుభవంతో ఈ ఈ యొక్క ఎపిసోడ్ మీ ముందుకు ద్వారా మీ ముందుకు రావటం జరిగింది. ముఖ్యంగా మన రాష్ట్రంలో దాదాపు నలభై రెండు లక్షల అరవై ఏడు వేలు, అంటే దాదాపు నలభై మూడు లక్షలు నలభై మూడు లక్షలు ఇక్కడ ఇచ్చాం చూడండి వివరంగా, నలభై మూడు లక్షలు మంది వికలాంగులు పింఛన్లు పొందుతున్నారు. వీళ్లకు మన రాష్ట్ర బడ్జెట్లో దాదాపు పద్నాలుగు వేల పద్నాలుగు వేల ఆరు వందల ముప్పై కోట్లు ఖర్చు పెడుతుంది. ఇది ఇది రాష్ట్రంలో రాష్ట్ర బడ్జెట్లో పింఛన్లకు పద్నాలుగు వేల ఆరు వందల ముప్పై కోట్లు. అంటే మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, బడ్జెట్ అనేది సంవత్సరానికి అంచనాలు ఉంటాయి. సంవత్సరం బడ్జెట్ని క్వార్టర్ లాగా క్వార్టర్ క్వార్టర్ లాగా రిలీజ్ చేసుకుంటుంటారు. అది పరిపాలనలో భాగం. అయితే ఇది రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు వేల ఆరు వందల ముప్పై కోట్లు సుమారు ఖర్చు పెడుతున్నారు. ఇది రాష్ట్ర ప్రభుత్వం యొక్క నివేదికల ఆధారంగా మనం చెప్పడం జరుగుతుంది. అంచనాలు బట్టి అంటే పది ఇరవై కోట్లు అటు ఇటుగా ఉండవచ్చు ఇది మొత్తం. ఇందులో వికలాంగులకు నాలుగు వేల పదహారు రూపాయల చొప్పున నాలుగు లక్షల తొంభై వేలు అంటే అంచనా ఐదు లక్షలకు వేయటం జరిగింది. ఐదు లక్షల అంచనా వికలాంగులకు రాష్ట్ర ప్రభుత్వం పెడుతున్న ఖర్చు సంవత్సరానికి రెండు వేల మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు. బాగా గుర్తుపెట్టుకోరు. మొత్తం అయితే పద్నాలుగు వేల ఆరు వందల కోట్ల పైన అయితే వికలాంగులకు ఖర్చు పెడుతుంది ఎంత? రెండు వేల మూడు వందల డెబ్బై ఒకటి. ఇక్కడ మనం ఒకటి చాలా ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, పింఛన్ అనగానే రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులకే మేము అంతా పెడుతున్నట్టు ప్రభుత్వంలో ఒక అపోహ ఉంది. మనం ప్రతిసారి రాష్ట్ర స్థాయి వికలాంగుల సంఘాలను వ్యతిరేకిస్తున్నాం కూడా. ఈరోజు వికలాంగులు పెడుతున్న ఖర్చు పింఛన్ల కోసం రెండు వేల మూడు వందల డెబ్బై ఒకటి కోట్లే. కానీ మొత్తము పింఛన్దారులు ఎంతమంది? నలభై మూడు లక్షల, ఇక్కడ నలభై మూడు నలభై మూడు లక్షలు నలభై మూడు లక్షల పింఛన్లో వికలాంగులు ఐదు లక్షలే. మన బడ్జెట్ రెండు వేల మూడు వందల డెబ్బై ఒక్క కోట్లే. మొత్తం పెడుతుంది పద్నాలుగు వేల ఆరు వందల ముప్పై కోట్లు, అంటే నలభై రెండు లక్షల ఐదు లక్షలే. అంటే వికలాంగుల పింఛన్ని మనం ప్రత్యేకంగా ఆలోచించాల్సిన అవసరం కూడా ఇక్కడ ఉంది. ఎందుకంటే పింఛన్ అనగానే ప్రభుత్వం ఏమంటుంది, మనం గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి కూడా, దాదాపు పది సంవత్సరాల నుంచి కూడా బడ్జెట్ అంతా వికలాంగులకే పెడుతున్నట్టు ఒక అపోహ ఉంది. కానీ కాదు, బడ్జెట్లో పింఛన్లో వికలాంగుల భాగం కొద్ది మాత్రమే. ఇందులో పింఛన్లో కూడా కొంత డివైడ్ చేశారు. యాభై శాతం మంది బీసీలు ఉన్నారు పింఛన్లో, దాదాపు అరవై శాతం పైన మహిళలు ఉన్నారు, దాదాపు పన్నెండు శాతం అటు ఇటుగా ఎస్సీలు, ఆరు శాతం ఎస్టీలు, మైనార్టీలు ఒక రెండు ఒకటిన్నర రెండు శాతం ఉన్నారు. అంటే ఇది యావరేజే cross cutting vertical and horizontal కూడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు బీసీ మహిళ అన్నప్పుడు బీసీ సీనియర్ సిటిజన్స్ మహిళలు కూడా వస్తారు, అందుకనే క్రాస్ కట్టింగ్ అంటే జనరల్గా ఇదొక అనాలిసిస్. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, వికలాంగులకు రెండు వేల మూడు వందల డెబ్బై ఒకటి కోట్లు ఖర్చు పెడుతున్నది, నాలుగు వేల పదహారు నుంచి మనకు ఆరు వేల పదహారు ఇస్తామని అన్నారు. ఒకవేళ వాళ్ళు ఆరు వేల పదహారు ఇస్తే వికలాంగులకు ఎంత ఖర్చు అవుతుందండి? ఇక్కడ మూడు వేల ఐదు వందల కోట్లు. చూడండి, వికలాంగులకు ఆరు వేల పదహారు కాంగ్రెస్ ఇచ్చిన హామీ ప్రకారం కాంగ్రెస్ ఇచ్చిన హామీ ప్రకారం ఇస్తే మూడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు అవుతున్నాయి. అయితే ఇక్కడ అదే విధంగా వృద్ధులు, వితంతువులు, ఆసరా పింఛన్లు అందరికీ కలిపి ఒకసారి నాలుగు వేల పదహారు, ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు రెండు వేల పదహారు ఉంది కదా, ఇది డబల్ నాలుగు వేల పదహారు వాళ్ళకి ఇచ్చిన హామీ లెక్కను చూస్తే ఇరవై వేల ఏడు వందల ఇరవై ఐదు కోట్లు అవసరం ఉంటుంది. అంటే వికలాంగులు పెంచితే మూడు వేల ఐదు వందల కోట్లు వికలాంగులకు, మొత్తం ఆసరాకు పెంచితే ఇరవై వేల ఏడు వందల ఇరవై ఐదు కోట్లు అవసరం ఉంటుంది. అంటే ఇక్కడ ఎందుకు ఈ ఎపిసోడ్ చేయటం జరిగిందంటే, వికలాంగుల పింఛన్లు అనగానే అసలు రాష్ట్రంలో ఉన్న బడ్జెట్ అంతా వికలాంగులకి ఇస్తున్నట్టు ఒక రాష్ట్ర ప్రభుత్వ అధికారులలో కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రులకు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అధికారులకు కావచ్చు, ఈ అపోహ ఉంది. గతంలో కూడా ఈటల రాజేందర్ గారు అప్పటి ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నప్పుడు కూడా మనం ఈ క్యాలిక్యులేషన్స్ అన్ని ఇవ్వటం జరిగింది. ఏమనంటే, సార్ ఇది వికలాంగులకు పేరు చెప్తున్నారు కానీ వికలాంగులకు వస్తుంది కొద్ది భాగమే, వేల కోట్లు ఆసరా పింఛన్లు అందరికి వస్తున్నాయి, అందులో కొంత పర్సంటేజ్ వికలాంగులకు వస్తుంది అంతే తప్ప వికలాంగులకే పింఛన్లు ఎక్కువనే కాదు. కానీ ఇక్కడ జనరల్ వాళ్ళకంటే నాలుగు వేల పదహారు, వికలాంగులకు ఆరు వేల పదహారు అన్నారు. కామన్, ఎందుకంటే మన వికలాంగుల పింఛను ఎప్పుడైనా డబల్ ఉంది ఎప్పుడైనా సరే. కానీ ఈరోజు సపోజ్ వీళ్ళకు నాలుగు వేల పదహారు ఇస్తే న్యాయంగా వికలాంగులకు ఎనిమిది వేలు ఇవ్వాలి, ఎనిమిది వేల పదహారు ఇవ్వాలి అంటే జనరల్గా. కానీ మనకు మీరు ఆ అసెస్మెంట్ చేసుకుంటే ఒక పది పది పదేళ్ల సంది పింఛన్ అసెస్మెంట్ చేసుకుంటూ చూస్తే మనకు వచ్చేంతనే వస్తుంది తప్ప ఎక్కువ కాదు. ఇంకా ఒకవేళ మనం దాన్ని అనాలిసిస్ ఇస్తే ఇంకా తక్కువ కూడా వస్తుంది అనుకోవచ్చు. కానీ ఇచ్చే ఆరు వేల పదహారు పింఛన్కు మూడు వేల కోట్లు అంటే దాదాపు ఇప్పుడు ఇస్తున్న దానికంటే ఒక పన్నెండు వందల కోట్లు, పన్నెండు వందల కోట్లు కరెక్ట్గా అదనంగా ఇవ్వగలిగితే వికలాంగులందరూ కూడా ఆరు వేల పదహారు సంవత్సరం వికలాంగుల పింఛన్ వస్తుంది. ఇది ఎందుకు మీ అందరికీ విజ్ఞప్తి చేసినామంటే, వికలాంగుల పింఛన్లు అనేవి ఆసరా పింఛన్లు అనే దానికి ఆ నెంబర్కు ఈ నెంబర్కు కొంచెం చాలా వ్యత్యాసం ఉంది, బడ్జెట్లో వ్యత్యాసం ఉంది. అందుకే వికలాంగులకు సంబంధించిన ఆరు వేల పదహారు రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఎవరు ఉద్యమం చేసినా, ఎవరు పోరాడినా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు, జాతీయ స్థాయిలో కూడా, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ చేయడానికి అవసరమైతే జాతీయ స్థాయిలో పోరాడినా మనందరం కూడా వికలాంగులందరం కూడా పింఛన్ పెంపు పోరాటానికి మద్దతు ఇవ్వాల్సిందే. ఎందుకంటే మనకు ఆరు వేల పదహారు వికలాంగులకు ప్రకటిస్తే ప్రభుత్వానికి అయ్యే భారం పెద్ద గొప్ప పెద్ద నష్టం ఏమీ లేదు. కేవలం ఒక పన్నెండు వందల కోట్లు అటు ఇటుగా ఇప్పటికే రెండు వేల మూడు వందల డెబ్బై ఒకటి ఖర్చు పెడుతున్నారు. ఒక పన్నెండు వందల కోట్లు అదనంగా ఇస్తే వికలాంగులకు మనకు వస్తుంది. ఇది ఈ ఈ ఈ ఈ విషయాలన్నీ కూడా మీ అందరికీ తెలియజేయాలని మేము ముందుకు రావటం జరిగింది. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.